హలో అండి, welcome to Navya Varma channel. ఎవరైనా కొత్త వాళ్ళు అయితే కానీ అట్లా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోకి ఒక చిన్న లైక్ చేసి వీడియో ఎలా ఉందో కమెంట్ చేయడం అయితే మర్చిపోవద్దు. ఇంక ఇక్కడ వచ్చేసి మెకరోని చేద్దాం అనేసి అయితే ఇంక ఎసురు అయితే పెట్టేస్తాం నాకు సైడ్ అయితే. ఇంకా లంచ్ లేదనమాట, ఓన్లీ టిఫినే కాబట్టి కొంచెం తొందరగానే అయిపోతా అన్నది. కొంచెం తొందరగా లేసినాం అనుకో అదిగా పని అనేది కొంచెం ఈజీగా అయిపోతుంది అనమాట. ఎందుకంటే మళ్ళీ హాఫ్ డే ఉన్నది కాబట్టి ఈజీ, ఇంటికి తీసుకురావాలి, ఇంటికి తీసుకొచ్చే లోపల మళ్ళీ వంట చేసేసి అయితే వెళ్ళాలా. ఇంకొక పక్క అయితే వేడి నీళ్ళు అయితే పెట్టేస్తా ఉన్నా. సెవెన్ థర్టీకి అంతా వెళ్ళిపోవాలన్నది. ఇంకా సెవెన్ థర్టీ నుంచి ఇంకా ట్వెల్వ్ వరకు అయితే ఉంటుంది అనమాట. ఇంకా తర్వాత ఎగ్ వేసి చేద్దామంటే ఎగ్ వద్దులే అన్నారు మళ్ళీ వాళ్ళు. ఇంకా సర్లే అనేసి ఎగ్స్ అయితే ఇంకా తీసి పెట్టేసినట్టు ఇంకా పక్కన పెట్టేసి ఇంకా వెజిటేబుల్స్ ఇవి మెకరాని ఉడికే లోపల అయితే ఇంకా కూరగాయలు అయితే కట్ చేస్తున్నా. క్యాబేజీ, క్యారెట్, కొంచెం టమోటాలు, ఎర్రగడ్డలు అవి ఉంటాయి కదా అవన్నమాట. మనకి ఇంట్లో ఏముంటే అవి పచ్చిపట్నాలు ఏం వేద్దాం అనుకున్నా మరీ ఎందుకులే మెకరానీలోకి పచ్చిపట్నాలు అనేసి అయితే ఇంకా వేయలే. ఇంకా మసాలా పొడులు ఏంటంటే ఇంక ఏం లేదనమాట, కొంచెం ఉప్పు, పసుపు, మిరప్పొడి, కొంచెం గరం మసాలా, ధనియాల పొడి వేసినామంటే ఇంకా సరిపోతాయి. ఇంకా సాసులు కావాలనుకుంటే ఇష్టం ఉన్న వాళ్ళు సాసులు అయితే యాడ్ చేసుకోవచ్చు, కొంచెం టమోటా సాసు, చిల్లీ సాసు అట్లా. నేనైతే కానీ కొంచెం క్యాప్సికమ్ ఇవైతే యాడ్ చేస్తున్నా. వీళ్ళైతే ఇంకా జై అయితే ఇంకా అసలు క్యాప్సికమే తినడు, ఇంకా తినకపోయినా కొంచెం దాంట్లోకి ఉంటుంది అనేసి అయితే ఇంకా నా ఆశ ఏదో వేస్తా, ఆశ అయితే తినేస్తుంది. ఇంకా ఇంకా క్యాబేజీ అయితే క్యాబేజీ వేసినాక ఒక రెండు నిమిషాలు అట్లా మగ్గిపోతుంది కదా, తొందరగానే ఈజీగా అయిపోతుంది. ఇంక ఇవన్నీ ఫ్రై అయిన తర్వాత అయితే లాస్ట్లో టమోటాలు అయితే వేస్తా, ఒకే ఒక టమోటా అట్లా టేస్ట్ కోసం అయితే కానీ. ఇంకా ఇంకా ఇవి వేసేసిన తర్వాత మళ్ళీ వీళ్ళని అడుగుతా అనమాట, ఏంటంటే సాసులు అట్లా వేయాలా ఏంటంటే కొంచెం అయితే వేసున్నా లైట్గా కొంచెం soya sauce and chilli sauce అయితే వేసిన కారానికి. ఇంకా చిల్లీ ఫ్లేక్స్, కారం మసాలా అయితే ఏమవుతానా చిల్లీ ఫ్లేక్స్ ఏమన్నారు. ఈ మధ్య ఎందుకు వీళ్ళు చిల్లీ ఫ్లేక్స్కు కొంచెం అడిక్ట్ అవుతా అన్నమాట. కారం కన్నా ఏమన్నా ఇట్లా పాస్తా కానీ ఇంకేదన్నా స్నాక్స్ చేసినప్పుడు కూడా చిల్లీ ఫ్లేక్స్ వేయి, చిల్లీ ఫ్లేక్స్ వేయి అనేసి. ఇంకా పోనీ ఏదైనా అంతే కదనేసి ఇంకా వాళ్ళకి నచ్చిన టేస్ట్లో అన్నమాట. ఇదైతే కొంచెం అనుకున్నా కానీ ఇంకా ఎక్కువే అయిపోయింది. ఇంక తర్వాత ఇంకా మా ఆయనకి మధ్యాహ్నానికి అట్లే పెడితే నా కోసం పొద్దున్నే చేసింది అట్లే ఎత్తి పెట్టినావా అని అంటాడు. ఇంకా వీళ్ళకైతే ఇంకా చల్లారి చల్లారి తీసేసిన పెట్టడానికి అయితే ఇంకా టైం ఉంది కదా, కొంచెం తొందరగా లేసినానికి. వీళ్ళు లేచేతలకే బెడ్షీట్ మార్చాలంటే దాని మీద ఎన్ని పెడతారు ఛార్జింగ్ వైర్లు, ఐరన్ బాక్స్ చేస్తారు, ఐరన్ చేస్తారు కదా, ఐరన్ బాక్స్లో ఎన్ని ఉంటాయో ఇంకా తర్వాత మార్చుకోవచ్చు కదంటే టైం ఉండదు, ఏం చేస్తాం తొందరగా వెళ్ళేసి మార్చేసి పోదాంలే అషి అంటే ఇంకా సర్లే కానివ్వు కానివ్వు అని అంటాం అన్నది. ఇంకా ఇంకా అంటే ఎప్పుడు పని అప్పుడు చేసినామంటే ఇంకా సరిపోతుంది. మళ్ళీ స్కూల్ నుంచి వచ్చిన తర్వాత చేయాలంటే తర్వాత చేసుకోవచ్చు, కొంచెం తర్వాత చేసుకోవచ్చు అనేసి కొంచెం లేజీగా అయితే తయారవుతాను నేనైతే కొంచెం స్కూల్ నుంచి. ఎందుకంటే నచ్చిపోయి నచ్చి వచ్చేతలకి కొంచెం కొంచెం హాఫ్ అన్ అవర్ కూర్చుందామా అనిపిస్తుంది. కూర్చున్న తర్వాత ఇంకా ఆ పని ఈ పని కిచెన్లో అది కసువులు దోసుకోవడం అంటే అది బోకులు కడుక్కోవడం ఈ పనిలో పడినా అంటే ఈ పని కొంచెం లేట్ అయిపోతుంది మళ్ళీ, ఎందుకు లేరు అనేసి ఇంకా వెళ్ళేటప్పుడే ఈ పని అయితే చేసేసి ఇంకా ఇంకా బయలుదేరిపోయేదే, మిగతా పనులు అయితే మళ్ళీ చూసుకోవచ్చు. ఇంకా వెళ్ళేసి ఇంకా వదిలేసి వచ్చేటప్పుడు అయితే ఆకు కనిపించింది. ఈ మధ్య ఆకే కనిపించట్లేమో, అడిగితే ఇరవై ఐదు రూపాయలు అనేది. మళ్ళీ ఆకు కాడ కూడా ఎందుకు ఒక ఐదు రూపాయలు పది రూపాయలు కాడ బేరాలు ఆడేది అనేసి ముసలాం దగ్గర అయితే ఇంకా ఆకు అయితే తీసుకొని వచ్చేస్తా అన్న. ఇంక వచ్చేటప్పుడు అయితే ఇంకా అమ్మాయి నేను వచ్చా సగం దూరం వచ్చిన తర్వాత కనిపించింది. నేను వెళ్తానులే అంటే పర్లా డ్రాప్ చేస్తారా అన్నది. ఇంక వచ్చి కూర్చొని ఇంకా మాట్లాడుతూ ఉన్నదనమాట. తనకు నేను, నాకు తననమాట బాధలు చెప్పుకోవడానికంటే. ఇంక ఏదో చెప్తా ఉన్నది. ఇంక వాళ్ళ గురించి అయితే నాకు చెప్తే నేను అదే చెప్తాను, నాకు చెప్తే నేను కానీ మీ అత్తకు చెప్పినానికే అంటే నువ్వు పోయి మా అత్త వాళ్ళ ఇంటికి వచ్చేదిలా, మా అత్త నీ దగ్గరికి వచ్చేది ఇలా వినడానికి అంత లేదులే కానీ అని అంటది. అయినా నాకు ఎందుకులే స్వామి, విని ఏదైనా మాట చెప్పినట్టు విని వదిలేసేయాలి కానీ పక్కన స్టార్ట్ చేసినాం అనుకో మళ్ళీ లైఫ్లు పాడైపోతాయి. ఇంకా ప్రాబ్లమ్స్ వింటే ఇంకొక అదొక సాటిస్ఫాక్షన్ అనమాట. ఇంకా ఇంకా తర్వాత కాఫీ అయితే పెట్టేస్తున్నాయి. లోపల పాలు అయితే కొంచెం ఒలిచే లోపల అయితే పాలు అయితే కాగేస్తున్నాయి. ఇంకా అంకైతే కానీ కాఫీ పెట్టేసిన. ఏంటంటే షుగర్ అయితే జస్ట్ లైట్గా వేసానంటే వేసుకుంటుంది, కాఫీ పొడి కొంచెం ఎక్కువ వేసుకుంటుంది అనమాట. మనలాగా అసలు తాగలేము అనమాట, అంత చేదుగా తాగుతుంది కాఫీ అయితే. ఇంకా ఇంకా ఇంకైతే కాఫీ పెట్టేసి అది ఇది మా కష్ట సుఖాలు అయితే మాట్లాడేసుకుంటూ ఉన్నారు. ఇంకా ఇంక ఈ లోపలైతే ఇంకా మా ఆయన అయితే వచ్చేస్తున్నాడు. అన్నానికి అయితే పెట్టేసిన అన్నం బియ్యం గడిగి పెట్టేసి ఇంకా ఆకుపప్పుకి అయితే పెట్టేస్తున్నా. వాటర్ మిలాన్ మొన్న బాగున్నదని చెప్పినందుకు మళ్ళీ ఒకటైతే తీసుకువచ్చున్నారు. ఈ పప్పాయి ఈ పప్పాయి తెచ్చినప్పుడల్లా నాదే నాకే వేస్తారనమాట. వీళ్ళు ఇంక పిల్లోళ్ళు అయితే ఇంక అస్సలు తినరు. ఇంకా తర్వాత అయితే ఇంకా నాకే వేస్తారు. ఈ స్ట్రాబెర్రీస్ తీసుకురమ్మన్నందుకు ఇవి తీసుకొచ్చిన అనమాట. వాటర్ మిలాన్ మొన్న తిన్నారు కదా, ఉన్నీళ్ళ జ్యూస్ కానీ ఏదో ఒకటి వేసుకుంటే తాగుతారులే కానీ అనేసి అయితే. ఇంకా తర్వాత టీవీ చూస్తా కొద్దిసేపు అయితే, టీవీ అంటే ఏం లేదు న్యూస్ సాంగ్సే పెట్టుకుంటాం, ఇంకేం చూడం అనమాట ఎక్కువైతే మేము. ఇంకా తర్వాత ఇవి స్ట్రాబెర్రీస్ కొంచెం పువ్వు అయితే లేదబ్బా ఇంట్లో, పువ్వు తీసుకురమ్మని చెప్పున్నాయని పువ్వు రెండు రకాలు తెమ్మంటే రెండు కవర్లో తెచ్చినాడు. ఉత్త ఇవి రోజా మటుకే తెచ్చున్నారు, కాలు కిలో కాలు కిలో పక్కన అయితే. ఇంకా ఇంకా అవత్తా తీసి పక్కన పెట్టేసి ఇంకా పప్పు అయితే నానిపోయింది. పప్పు నానబెట్టాను అని చెప్పిన పప్పు నానిపోయింది. ఇంకా పచ్చిమిరపకాయలు కొంచెం టమోటాలు వేసేసి చింతపండు అయితే నేను ఆకుపప్పులో అయితే చింతపండు అయితే వేయను, టమోటాలు ఒక ఎక్స్ట్రా వేసేసిందంటే సరిపోతుంది. ఒక రెండు బాయలు తెల్లబాయలు కొంచెం సగం ఎర్రగడ్డ వేసినామంటే సరిపోతుంది. ఇంకా అన్నం అయితే ఉడుకుతా ఉన్నది. కొంచెం ఎందుకో ఈయన మా ఆయన ఈరోజు పని లేదో ఏమో తొందరగా వచ్చేసిన అనమాట. ఇంకా ఆయన ఇంకా మాట్లాడుతూ ఉంటే ఇంకా అట్లే వంట అవుతూ ఉండదన్నమాట. ఏమి కాఫీ పెట్టినావా, మీ ఫ్రెండ్ వచ్చిందా, ఏముంది అది ఇది అడుగుతూ ఉంటాడు. ఏమున్నది బస్ ఆమె నార్మల్ మాటలే మాట్లాడుకుంటాంలే అంటే మీకు ఎంత మాట్లాడినా మాట్లాడతానే ఆపింది తీరతలే అని అన్నాయి. ఇంక సర్లే ఈ మాటలు ఎప్పుడు ఉండేటి. ఇంకా పప్పు అయితే ఇంకొక రెండు విజిల్లు పెట్టినామంటే ఇంకా పప్పు అయితే అయిపోతుంది. ఈ లోపల అన్నం కూడా ఎందుకంటే లేట్ హాఫ్ బాయిల్ రైస్ కాబట్టి కొంచెం లేట్గా బియ్యం వంచే లోపల లేట్ అయిపోతుంది. ఇంకా అన్నం వంచేసే లోపల అయితే పప్పు కూడా ఉడికేసింది అనమాట. ఇంకా ఈ నీళ్ళు వంచేసి ఇంకా రుద్దేసి తిరగబోసేసినామంటే సరిపోతుంది. కొంచెం అవి నీళ్ళు కారం ఉందా లేదా అనేసి ఆ నీళ్ళు కొంచెం టేస్ట్ చూసినానుకో కారం ఉందంటే కొంచెం మిరపకాయలు తీసేయచ్చు, లేదంటే అట్లే రుద్దేసినా నేనైతే కరెక్ట్గా సరిపోయింది అనేసి. ఇంకా ఒక ఎర్రగడ్డ కొంచెం ఒటిమిరపకాయలు ఒక మెంతులు ఆవాలు జీలకర్ర వేసి తిరగబోసేసుకున్నా. కొంచెం తెల్లగడ్డ కూడా తిరగబాతలు ఏంటంటే తెల్లగడ్డ ఎర్రగడ్డ కొంచెం మెంతులు కానీ వేసుకున్నామంటే బాగుంటుంది. ఆకుపప్పులో మామూలు పప్పు పప్పుచారు పెట్టుకుంటాం కదా అట్లాంటప్పుడు కూడా కొంచెం నీళ్ళు అయితే ఎక్కువే వస్తున్నాం. ఈవినింగ్ అయి ఉంటుంది ఒకవేళ చపాతీ చేసుకున్నా అంటే. చాలామంది ఏంటంటే చపాతీలోకి ఆకుపప్పు తింటారనేసి మేమైతే తింటాం అబ్బా, చపాతీలోకి పప్పు ఏంటి ఆకుపప్పు ఏంటి అనేసి. నేను చపాతీలే కాదు మిగిలిందంటే పిల్లలకు కూడా నైటు దోశలోకైనా కొంచెం వేస్తా తినమనేసి అయితే. ఇంకా ఇంకా పప్పు అవి వేసి ఇంకా మా ఆయనకి పెట్టేసిన తర్వాత ఇవి కందికాయలు అని చెప్పాను కదా, నేను నాలుగు రోజులు ఐదు రోజులు అయిన తెచ్చేసి అయితే మళ్ళీ వాడిపోతాను. ఫ్రిడ్జ్లో పెట్టినందువల్ల కొంచెం వాడుకున్నట్టున్నాయి, ఇంక మళ్ళీ వాడిపోతాయి అనేసి ఇంకా కుక్కర్లో అయితే వేసిన. అంటే కుక్కర్లో కాదు, ఇడ్లీ పాత్ర ఉంటుంది కదా, ఇడ్లీ పాత్రలో అయితే వేసేసి కొంచెం ఉప్పు వేసేసి ఇంక పెట్టేసినాం అనుకో. నాకైతే కానీ మీడియం ఫ్లేమ్లో పెట్టి ఒక ఇరవై నిమిషాలు ఉడికి ఇరవై నిమిషాలు అయితే ఉడికిచ్చేసిన వీటిని అయితే కానీ బాగా కరెక్ట్గా అయితే ఉడికిపోయినాయి. కానీ ఉప్పు అయితే కొంచెం వేసుకోవాలన్నమాట టేస్ట్ కోసం, ఉప్పు లేకపోతే చప్పగా ఉంటాయి ఇవి. ఇంకా ఇరవై నిమిషాల తర్వాత అయితే ఇంకా ఉడికేసినవి. వీళ్ళు వచ్చేసిన తర్వాత పిల్లలు వచ్చిన తర్వాత తినేసి ఇంకా టేస్ట్ బాగున్నాయిలే అన్నారు. ఇంకా పని లేదు కదా, ఇంకా పని అయిపోయింది అనేసి ఇంకా టమోటాలు అయితే వేస్తాను ఊరగాయకైతే కానీ. ఇవి నాలుగు కిలోలు అన్నారు, తెచ్చినప్పుడు అయితే కొంచెం తీసేస్తున్నాను అనమాట. వీటిని అయితే ఇంకా కడిగేసి, కడి అంటే ఆరబెట్టాల్సిన అవసరం లేదు, వీటిని కడిగేసినామంటే కడిగి తరిగేసి పొయ్యి మీద వేసినామనుకో ఉడికిపోతాయి అనమాట. కొంచెమే కాబట్టి కొంచెం తొందరగానే అయిపోతుంది, లేదంటే ఎక్కువగానే ఒక ఏడు ఎనిమిది కేజీలు ఐదు ఐదు కేజీలు పైన అయితే పొద్దున్న వేసినానుకో మధ్యాహ్నం దాకా ఉడుకుతుంది, మధ్యాహ్నం నుంచి సాయంత్రం దాకా ఉడకాల్సింది వచ్చేది అంటే తిరగబోసిన తర్వాత. ఇంక వీటిని అయితే కడిగేసి కొంచెం ముక్కలుగా అయితే కొంతమంది ఏంటంటే ఎండబెట్టేసి కూడా పెడతారు టమోటాలు, ఇట్లా కట్ చేసి ఎండబెట్టి తర్వాత పెడతారు కదా. నేనైతే ఎంత ఏం లేదబ్బా, ఎండబెట్టి పెడితే చాలా రోజులు వన్ ఇయర్ టూ ఇయర్స్ అయినా నిల్వ ఉంటుంది అనేసి అయితే ఇట్లా పెట్టుకున్నా కూడా ఏంటంటే నాకైతే ఎప్పుడు బయట పెట్టినా కూడా సిక్స్ మంత్స్ అయితే చెడిపోయింది అట్లే ఉండదు. కానీ కొంచెం ఆయిల్ అయితే ఉండాలి బాగానే, ఆయిల్ ఉన్నంత వరకు అయితే బాగుంటుంది. ఆయిల్ అయిపోయింది అయిపోయిన తర్వాత చెమ్మ చేతులు పెట్టినా అట్లా చెమ్మ చేతిలో పెడితే ఏ ఊరగాయైనా చెడిపోతూ ఉంటుంది. ఇవైతే ఇంకా కట్ చేసేసిన తర్వాత కల్లుప్పు అయితే వేసేసుకోవాలి. దీంట్లోనే పండు మిరపకాయలు ఉంటాయి కదా, కారం లేకుండా పండు మిరపకాయలు కానీ ఇప్పుడే వేసేసి ఉడకబెట్టినా అంటే ఇంకా చాలా బాగుంటుంది. నాకు పండు మిరపకాయలు దొరకట్లే. లాస్ట్కి ఎండు మిరపకాయలు ఉంటాయి కదా, ఇప్పుడు ఇంతకుముందు కూడా చూపించినాను కదా, ఇట్లా కట్ చేసి ఉప్పు వేసినప్పుడు ఎండు మిరపకాయలు కూడా వేసి ఉడకబెట్టేసేదాన్ని, కొంచెం పండు మిరపకాయలు టేస్ట్ వస్తుంది అనేసి. ఈసారి మిరపకాయలు కొంచెం ఏమైనా మిరపొడి ఎక్కువగా ఉన్నది ఎందుకు మిరపొడి వేస్ట్ చేయడం అనేసి మిరపొడి వేద్దాం అనేసి అయితే వెయిట్లే ఇట్లా ఉడకబెట్టేసినాక చూసినారు కదా, ఇప్పుడైతే ఒక ఫిఫ్టీ పర్సెంట్ అయితే ఉడికింది. ఫిఫ్టీ పర్సెంట్ ఉడకబెట్టేటప్పుడు చింతపండు అయితే వేసుకోవాలి. ఇంత అనేసి కాదు, నేనైతే ఏదైనా వంట ఒక స్పూను రెండు స్పూన్లు కాలు కిలో అర కిలో అరకిలో అని అట్లా తెలియదు అనమాట. ఇన్ని టమోటాలకు ఇంత చింతపండు, ఇంత టమోటాలకు ఇంత కారం వేయాలి, ఇంత ఉప్పు అనేసి అందాజుగా అనమాట. అట్లా అందాజుగా వేయడమే అలవాటు నాకైతే అనమాట. అందువల్ల ఏంటంటే కేజీకి నాకు తెలిసి ఒక యాభై గ్రాములు అట్లా పడుతుంది అనుకుంటా, అంత కూడా పట్టదో ఏమో సారీ అయితే, నాకైతే అందాజుగా అయితే వేయడమే తెలుసు. ఇంక ఇదైతే బాగా ఉడికిపోయిన తర్వాత పక్కన పెట్టేస్తాను చల్లారడానికైతే కానీ. ఇంక ఇట్లా నీళ్ళు లేకుండా తేటగా గట్టిగా ఉడికిపోవాలి. ఇంకా ఇది చల్లారి లోపల ఏంటంటే కొంచెం ఆవాలు మెంతులు అయితే ఫ్రై చేసేసుకోవాలి. ఇవి కూడా అందాజుగానండి, కొలత ఏం కాదు, ఉంటాయన్నమాట. ఒక యాభై గ్రాములు అట్లా ఉంటాయి అనుకుంటా నాకు తెలిసి అయితే. ఒక యాభై గ్రాములు ఇవి ఒక ఇరవై గ్రాముల మెంతులు ఉంటాయి అనుకుంటా. అట్లా కొలతలు అయితే ఒక రెండు మూడు స్పూన్లు అనుకోండి. ఒక ఐదు స్పూన్లు ఒక ఐదు స్పూన్లు వచ్చేసి ఆవాలంటే ఒక రెండు స్పూన్లు మెంతులు అట్లా అట్లా అన్నా అనుకోండి. ఇంక ఇదైతే చల్లారిపోయింది తేటగా అయితే. ఒక పక్క అయితే పొడి అయితే వేసేసి పెట్టేసుకున్నా ఆవాలు మెంతులు. ఇంకో సైడ్ ఇది మిక్సీ పట్టేసుకుంటా ఉన్నప్పుడు కొంచెం మిక్సీ అయిన తర్వాత కారము మనకు టేస్ట్ తగ్గట్టు కారం అయితే వేసుకొని దాన్ని కూడా మిక్సీ పట్టుకోవాలి. రోల్ అవైలబుల్ ఉంటే రోట్లో రుబ్బుకుంటే సూపర్గా ఉంటుంది అసలు. నేను ఇప్పుడు రోడ్లకు ఎప్పుడు ఏడ రుబ్బాను రోట్లో, ఇంకా అదంతా మిక్సీ పట్టేసి పక్కన పెట్టేసుకొని ఆయిల్ అయితే పెట్టేసుకుంటా ఉన్నా. ఆయిల్ వేసేసుకొని ఆయిల్లోనే కొంచెం ఆవాలు, జీలకర్ర, తెల్లగడ్డలు, కరింపాకు, ఒటిమిరపకాయలు అనమాట. కొంచెం హీట్ ఎక్కిన తర్వాత వేసుకున్నామంటే సరిపోతుంది. ఇంకొంచెం హీట్ ఎక్కితేనే ఇది ఇంకొంచెం బాగా హీట్ ఎక్కుతూ ఉండదు ఎక్కుతూ ఉన్నది అన్నప్పుడు ఒక సిక్స్టీ పర్సెంట్ హీట్ ఎక్కినప్పుడు మనం పేస్ట్ చేసుకున్నాం కదా, అవంతా అయితే వేసేసుకోవాలి దీంట్లో అయితే. ఇప్పుడు ఇది వేసుకున్న తర్వాత దీంట్లో పసుపు పసుపు అయితే వేసేసుకుంటున్నాను నేనైతే. కానీ మన ఇష్టం అనమాట. నేనైతే వేస్తాను అబ్బా, ఊరగాయలో కాదు కూరలు అన్నిట్లో వేస్తాను నేనైతే. పసుపు వేస్తే అదొక కలర్ ఉంటుంది, టేస్ట్ కూడా కొంచెం తెలుస్తుంది అనమాట మనకి. ఇంకా నేనే ఒక స్పూన్ వరకు పసుపు వేసేసి సాల్ట్ అయితే వేస్తాను. ఫస్ట్లో నేను ఉడకబెట్టినప్పుడు సా ఉప్పు వేసున్నాను కదా, ఇప్పుడైతే కానీ కొంచెం వేసుకుంటున్నాను. చూసుకొని వేసుకోవచ్చు. ఊరగాయలో బయట తెచ్చిన ఊరగాయలో ఉత్త ఉప్పు తప్ప ఇంకేం ఉండదు అసలు. ఇంకా ఇంకా తర్వాత అయితే కానీ ఇది నూనె అంతా చాలాసేపు నాకైతే ఇదంతా ఉడకడానికైతే ఒక త్రీ అవర్స్ దాకా పట్టింది. స్లోగా ఉడ కలుపుకుంటా ఉడకబెట్టుకుంటా ఉండాలన్నమాట. అదంతా కలిసిపోయి నూనె ఇప్పుడు పైకి వస్తుంది కదా, పైకి వచ్చేంత వరకు ఉడకబెట్టుకోవాలి అసలు. పొయ్యిలో కట్టెలు పోయినప్పుడు ఏంటంటే కట్టెలు పొయ్యి మీద వేస్తే కానీ చర్చర అనుకున్న మండుతుంది అనమాట. చర్చర అనిందంటే కానీ దాంట్లో వాటర్ ఉన్నట్టే, మండిందంటే కానీ ఏం లేనట్టే అనమాట. ఇప్పుడు లాస్ట్లో ఇంకొక పది నిమిషాలకి ఇంకా దించేస్తాము అనగా ఇప్పుడు మనం మెంతుల పొడి, ఆవాలు మెంతులు పొడి చేసుకున్నాం కదా, అది కూడా వేసేసి కలిపేసుకున్నామంటే సరిపోతుంది. పది నిమిషాలు ముందు వేస్తే, ఎందుకంటే ఫ్రై చేసుకున్నాం కాబట్టి. ఇంకా తర్వాత ఒక పది నిమిషాలకైతే దించి బాగా చల్లారిపోయింది. అంటే బా నూనె ఏంటంటే తర్వాత తర్వాత రోజుకి పైకి వస్తుంది అనమాట. ఇప్పుడు చల్లారిపోయిందనేసి నేను పక్కన పెట్టుంటే ఏదైనా చెంబడతా ఉంటుంది, పిల్లోళ్ళు ఏదైనా తగులుతూ ఉంటారు అనేసి, అందుకోసం ఇంకా డబ్బాలు అయితే వేసి పెట్టేస్తా ఉన్నా. మళ్ళీ ఇది కొంచెం అల్యూమినియం పాత్ర కదా, దాంట్లో ఉంటే బాగుండదు అనేసి అయితే ప్లాస్టిక్ది కానీ లేకపోతే జాడీలు ఉంటే కానీ వేసి పెట్టుకున్నాం అనుకో, పొద్దునకైతే ఆ ఆయిల్ అంతా కొంచెం బాగా పైకి వచ్చేస్తుంది అనమాట. ఇంకా దేంట్లోకైనా వేసుకోండి అబ్బా. ఇప్పుడు పెట్టినాం కదా, ఇంకా మరుసటి రోజు నుంచి ఇంకా ఈ పెట్టిన రోజైనా వేసుకోవచ్చు. ఇంకా ఈరోజు ఈవినింగ్ పెట్టారంటే మరుసటి రోజు పొద్దుటి నుంచి మీరు రైస్ లేక కాదు, టిఫిన్స్ లేక కాదు, ఎట్లయినా సరే పెరుగన్నం లేకైతే చెప్పనక్కర్లా, సూపర్గా ఉంటుంది టేస్ట్ అయితే. రేపు వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.